నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. త్వరలో బీఆర్ఎస్ లో సంస్థాగత మార్పులు అయితే చేయాలనేసి పార్టీ అధిష్టానం అయితే భావిస్తా ఉంది. దానికి కేసీఆర్ అయితే ఒక రూట్ మ్యాప్ ని కూడా సిద్ధం చేస్తున్నట్టు మనకు తెలుస్తోంది. సో ఇప్పటి వరకు ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సంక్షోభం, పార్టీ పూర్తిగా సంక్షోభంలోనే పడిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పార్టీలో ఉన్నటువంటి నేతలు ఆల్రెడీ ఎమ్మెల్యేలు ఈ 5 మంది కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. సో ముఖ్యమైన నేతలు కూడా పోయినరు. అటు పోచారం కానివ్వండి, అదేవిధంగా కడియం శ్రీహరి కానివ్వండి, ఇట్లా మొన్న డాక్టర్ సంజయ్ కానీ, ఇట్లా చాలా మంది కూడా పార్టీ మారినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఉన్న వాళ్ళని కాపాడుకోవాలి. అట్లనే ఇంకా ఎంతమంది పోతారో కూడా పూర్తి స్థాయిలో తెలియదు. సో దీనికోసం అనేసి కేసీఆర్ తమ పార్టీ నేతలను కాపాడుకునేందుకు ఇంకా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కోల్పోకుండా వాళ్ళను ఎట్లయినా మనకు మంచి రోజులు వస్తాయి, పార్టీ భవిష్యత్తు బాగుంటుంది, ఇందులో అధైర్యపడాల్సిన అవసరం ఏమీ లేదు, నేనున్నాను మీకు అండగా, మన పార్టీకి ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటా అంటూ కూడా ఫామ్ హౌస్లో కానివ్వండి వరుసగా భేటీలు నిర్వహిస్తా ఉన్నారు ఎమ్మెల్యేలతో. సో చాలా వరకు కూడా ఎమ్మెల్యేలను బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైనా ఎమ్మెల్యేలకు వేరే పార్టీ నుంచి పిలుపు అందినట్లు కూడా కేసీఆర్ వరకు ఆ సమాచారం వెళ్తే వాళ్ళని పిలిపించుకొని మరి మాట్లాడుతున్నారు. కుదరకపోతే ఫోన్లు చేసి కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దీనికి అటు హరీష్ రావు ఇటు కేటీఆర్ మధ్యవర్తిత్వం అయితే వహించట్లేదు. సో కేసీఆర్ ఏ సమస్య ఉన్నా ఇది వరకు అట్లా లేకుండే, అంటే ఏదైనా సమస్య చెప్పుకోవాలని స్వయంగా మంత్రులు పోయినా కానీ కేసీఆర్ పట్టించుకోకపోతుండే అనేసి గతంలో ఈటెల రాజేందర్ కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం అయితే అధికారం కోల్పోవడంతో కొంత ఏమంటారు కొమ్ములు ఉంటాయి కదా, అవి మొత్తం వంగిపోయినాయి అనేసి చెప్పాలా. సో అహంకారం అనేది వీడింది ఇటు బీఆర్ఎస్ పార్టీ అటు కేసీఆర్. సో ఎవరు వచ్చినా కలుస్తాం, కార్యకర్త దగ్గర నుంచి ఎమ్మెల్యే వరకు ఎవరు వచ్చినా ప్రతి ఒక్కరిని కలుస్తా అనేసి కేసీఆర్ స్వయంగా చెప్తున్నటువంటి పరిస్థితి. నా అపాయింట్మెంట్ డైరెక్ట్గా తీసుకోండి మీరు అనేసి చెప్తున్నారు. నా పిఏ కాల్ చేసి నా అపాయింట్మెంట్ తీసుకోండి అనేసి నాతో మాట్లాడండి నేరుగా అంటూ కూడా కేసీఆర్ చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూసుకున్నట్టయితే పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలు బలంగా ఉన్నటువంటి కార్యకర్తలను కోల్పోవద్దంటూ కూడా కేసీఆర్ ఈ ప్రయత్నాన్ని అయితే మొదలు పెట్టారు. సో మరోవైపు మనం చూసుకుంటే కేసీఆర్ వల్ల పార్టీకి కొంత డ్యామేజ్ జరిగింది. కేటీఆర్ అహంకార పూరితమైన వ్యాఖ్యల వల్ల కానివ్వండి, కేటీఆర్ దూకుడు స్వభావం వల్ల కూడా కొంత పార్టీకి నష్టం జరిగింది. సో కేసీఆర్ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ పదవులను అనుభవించారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండే, సో కేటీఆర్ అయితే వర్కింగ్ ప్రెసిడెంట్, IT శాఖ మంత్రిగా ఉండే, అట్లనే కవిత ఎమ్మెల్సీగా కూడా ఉంది. మొదట ఆమె ఎంపీగా గెలిచింది. ఆ తర్వాత మళ్ళీ ఎంపీగా ఓడిపోతే ఇక చేసేదేమి లేక ఆమెకి ఎమ్మెల్సీ పదవినైతే కట్టబెట్టారు. ఇక అటు చూసుకున్నట్టయితే సంతోష్ రావు, ఆయనకు పదవి ఉంది, రాజ్యసభ ఎంపీగా ఆయన ఉండే. ఆ తర్వాత ఇటు హరీష్ రావు, సో కుటుంబంలోనే వాళ్ళ సొంత కుటుంబంలోనే ఐదుగురు ఉన్నారు పదవిలో. ఒక్క వాళ్ళ కేసీఆర్ భార్య ఒక్క శోభమ్మ తప్ప అందరూ పదవుల్లో ఉన్నారు. సో దీనిపైన గట్టిగా విమర్శలు వచ్చిండ్రు. సార్, ఇక పార్టీ మొత్తం కూడా తెలంగాణలో దివాలా తీసే పరిస్థితిలో ఉంది. ఎంపీ ఎలక్షన్లలో ఒక్క సీటు కూడా రాలేదు. సో ఈ టైంలో పార్టీలో మార్పు చేసినట్టయితే పార్టీలో సంస్థాగతంగా కొంత అంటే ఇప్పటి వరకు ఈ బీఆర్ఎస్ పార్టీ పైన చాలా ఎలిగేషన్స్ వస్తూ ఉన్నాయి, స్కామ్లు చేసిర్రు అనేసి కేసీఆర్ కుటుంబానికి కేటీఆర్కి అట్లనే నోటీసులు వస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. సో ఇట్లాంటి పరిస్థితుల్లో కొంత డైవర్షన్ని కోరుకుంటుంది బీఆర్ఎస్ పార్టీ. సో త్వరలోనే ప్లీనరీ పెట్టాలనేసి భావిస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే నమ్మించి మోసం చేసి పక్క పార్టీలోకి జంప్ అయినటువంటి నేతలు ఉన్నారు కాబట్టి సో అట్లా ముందు ముందు కాకుండా చూసుకోవాలనేసి మళ్ళీ వాళ్ళని పార్టీలోకి తీసుకోము. ఎవరైతే ఇప్పుడు మమ్మల్ని నమ్మక ద్రోహం చేసేసి వెళ్ళిపోయినరో, వెన్నుపోటు పొడిచిపోయినరో వాళ్ళని మళ్ళీ పార్టీలోకి తీసుకోము. మాకు కొత్త క్యాడర్ని తయారు చేయడం కానివ్వండి, కొత్త నేతలను తయారు చేయడం కానివ్వండి, పెద్ద బ్రహ్మ విద్యేమి కాదు, I'm a creator అంటూ కూడా కేసీఆర్ ఇప్పుడు చెప్తున్నటువంటి మాట. సో చాలా మంది కొత్త తరం నాయకులను, కొత్త తరం యువతరం నేతలను కూడా ప్రోత్సహించి బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకుంటాం, దానికోసమే ఒక వేదిక ప్లీనరీ అనేసి కూడా చూస్తా ఉన్నాం. సో త్వరలో బీఆర్ఎస్ పార్టీ అయితే ప్లీనరీ నిర్వహించబోతుంది. ఈ ప్లీనరీలో ఇంకో బ్రేకింగ్ అంశం ఏంటంటే కూడా ప్లీనరీలో ఇటు కేటీఆర్ని వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతల నుండి తప్పించి ఆ పగ్గాలు ఆర్ఎస్పీకి ఇస్తారనేది కూడా ఇటు బీఆర్ఎస్లో లోలోన గుసగుసలు వినిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఇటు సామాజిక మంత్రాన్ని జపిస్తున్నారు, ఇటు పార్టీలన్నీ కూడా అవే మంత్రాన్ని అయితే జపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే బీసీ నేతలైన ఈటల రాజేందర్కు బీజేపీ అధ్యక్ష పదవి ఇవ్వాలనేసి బీజేపీ భావిస్తోంది. మరోవైపు కాంగ్రెస్ కూడా మధు యాష్కి గౌడ్కు ఆ యొక్క అధ్యక్ష పదవిని కట్టబెట్టాలనేసి చూస్తుంది. సో ఇట్లాంటి తరుణంలో మరి ఆర్ఎస్పి, ఒక దళిత నాయకుడైనటువంటి ఆర్ఎస్పిని వర్కింగ్ ప్రెసిడెంట్గా బీఆర్ఎస్లో నియమిస్తే ఎట్లా ఉంటుంది అనే దానిపైన కూడా నేతలతో సమాలోచనలు జరుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే కేటీఆర్ దూకుడు స్వభావం, కేటీఆర్ని కొన్ని రోజులు పార్టీ నుంచి దూరం పెట్టాలనేసి కేసీఆర్ అయితే ఒక ప్లాన్ వేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే కేటీఆర్ పైన వస్తున్నటువంటి విమర్శలు కానివ్వండి, సో ఆయన ఇంకా దూకుడుగా వ్యవహరించడం, అదే స్థానంలో ఒక దళిత నాయకుడిని కనుక నిలబెట్టినట్టయితే విమర్శలను పూర్తి స్థాయిలో ఆయన పైన ఎట్లాంటి విమర్శలు వస్తాయి ఏంటి అంటే, ఇప్పుడు ప్రస్తుతం కేసీఆర్ కుటుంబం కాబట్టి కేటీఆర్ పైన ఆబ్వియస్లీ చాలా విమర్శలు వస్తూ ఉంటాయి.
అట్లనే ఇటు ఆ విమర్శల ధాటిని తట్టుకోవడానికి, వాటిని తిప్పికొట్టడానికి ఆర్ఎస్పీ లాంటి నాయకుడైతేనే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కరెక్ట్ అనేసి భావిస్తూ ఉంది. సో మొన్న ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చిన ఆయన ఓడిపోయారు. సో ఇట్లాంటి నాయకుడిని కనుక వర్కింగ్ ప్రెసిడెంట్గా పెడితే ఆయన ఒక దళిత నాయకుడు కానీ కాబట్టి ఆయనకి యూత్లో కూడా చాలా ఇమేజ్ ఉంది కాబట్టి సో ఆయన పార్టీని ముందుకు తీసుకుపోతాడు అనేసి భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ప్లీనరీ నిర్వహించి ప్లీనరీలో ఆర్ఎస్పీకి వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలను అప్పగించే అవకాశం అయితే మెండుగా కనిపిస్తూ ఉంది. అట్లనే జిల్లా స్థాయిలో ఉండే యొక్క యువతరాన్ని రాజకీయాల్లోకి తీసుకురావాలనేసి సొంత క్యాడర్ని తయారు చేయాలి, జిల్లా స్థాయిలో బలోపేతం చేయాలి, కమిటీలు వేయాలనేసి బీఆర్ఎస్ ఈ సమావేశంలో కమిటీలు వేస్తుంది. సో కొత్త తరం ఎవరైతే రాజకీయాల్లోకి రావాలనుకుంటారో అట్లాంటి వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ని కూడా బీఆర్ఎస్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ ప్లీనరీ ద్వారా కొత్త నాయకత్వాన్ని వాళ్ళైతే బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకుంటారు అనేసి కూడా ఒక చర్చ నడుస్తోంది. సో ఇదంతా కూడా అంతర్గత విషయం, ఇది ఇంకా పూర్తి స్థాయిలో అఫీషియల్గా బయటకు రాలేదు, కానీ ఇది లోపల జరుగుతున్నటువంటి చర్చ. ఇక మరోవైపు చూసుకున్నట్టయితే బీఆర్ఎస్కి వర్కింగ్ ప్రెసిడెంట్ కేవలం ఆర్ఎస్ ప్రవీణ్ కుమారే ఎందుకు కావాలి? ఇప్పుడు బయట పార్టీల నుంచి వచ్చినటువంటి దళిత నేతలే ఈ పార్టీలో బాగుపడ్డారు. మనం చూసుకున్నట్టయితే టీడీపీ నుంచి వచ్చినటువంటి కడియం శ్రీహరికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండ్రు, అట్లనే రాజయ్య, వీళ్ళు దళిత నేతలే. సో వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి పెద్ద పీట వేసిరు, కానీ సొంత పార్టీ నేతలకు, సొంత పార్టీలో దళిత నేతలు ఎంతో మంది ఉన్నారు. ఆ పార్టీ పుట్టుక నుంచి ఇప్పటి వరకు పనిచేసి ఉద్యమంలో కూడా కీలకంగా వ్యవహరించినటువంటి దళిత నాయకులు ఎంతో మంది ఉన్నారు. సో వాళ్ళకెందుకు ఇట్లాంటి పదవులు ఇస్తలేదు? ఇప్పుడు ఈయన బహుజన సమాజ్వాదీ పార్టీకి సంబంధించి తెలంగాణలో స్థాపించారు. సో కేసీఆర్ పైన తీవ్రమైన విమర్శలు చేశారు. సో చాలా ఘాటుగా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి ఉండే, కేసీఆర్ని నానా మాటలు అన్నటువంటి పరిస్థితి ఉండే. సో అట్లాంటి ఒక నేతను తీసుకొచ్చి ఈరోజు ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని కట్టబెట్టడం ఏంటి అంటూ కూడా అవాక్కవుతున్నటువంటి విషయం ఇటు బీఆర్ఎస్లో ఉన్నటువంటి సొంత పార్టీ కార్యకర్తలు. ఎందుకంటే ఇన్ని రోజులు వాళ్ళు మొత్తుకున్నది అదే, సొంత క్యాడర్కి గుర్తింపు లేదు, సొంత నాయకులకి ఎవరైతే ముందు నుంచి పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నారో వాళ్ళకి ఎలాంటి ప్రాధాన్యత లేదు పార్టీలో. వెనక నుంచి వేరే పార్టీల్లో నుంచి వస్తారో వాళ్ళకి మాత్రమే నాయకత్వం ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, తిరిగి ఇక్కడ పదవులు అనుభవించి మళ్ళీ ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి జంప్ అయిపోతున్నటువంటి పరిస్థితి. సో అందుకే ఇటు బీఆర్ఎస్ నిండా మునిగిందనేసి కూడా సొంత పార్టీ కార్యకర్తలే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మరి ఇప్పుడు ఆర్ఎస్పికి వర్కింగ్ ప్రెసిడెంట్ పగ్గాలు అప్పగించడం అనేది ఒకవైపు కొంతమంది సరైన నిర్ణయం అంటున్నారు, మరోవైపు మాత్రం మనకు ఆల్రెడీ మన పార్టీలో కూడా చాలా మంది కష్టపడి పనిచేసినటువంటి నేతలు ఉన్నాయి. ఒక వర్గానికి సంబంధించి కూడా ప్రాతినిధ్యం తీసుకున్నప్పుడు సో వాళ్ళు కూడా ఉన్నారు కదా, కేవలం ఆర్ఎస్పీనే ఎందుకు నియమించాలి అంటూ కూడా ఇటు క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. సో మరి చూడాలి ప్లీనరీలో ఎట్లాంటి వార్త బయటకు వస్తుందో, ప్లీనరీలో ఆర్ఎస్పీని వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రకటిస్తారో లేదో. అలాగే కొత్త తరం రాజకీయాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి కేసీఆర్ కొత్త నాయకులను తయారు చేస్తానని కూడా చెప్తా ఉన్నారు. ఈ ప్లీనరీలో చాలా మందిని బీఆర్ఎస్లో చేర్చుకునే అవకాశం అయితే మెండుగా కనిపిస్తోంది.